శ్రావణ వేడుకలు అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా అమ్మకం మేనమామను అత్యంత దారుణంగా హత్య చేసి పరారీ అయిపోయాడు మేననుడు ఈ ఘటన విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటంలో తీవ్ర సంచలనంగా మారింది అయితే గుట్టు చప్పుడు కాకుండానే ఖననం చేసేసినటువంటి నిందితుడు ఇప్పుడు పోలీసులకు అసలు విషయం తెలియటంతో పరారీలో ఉన్నాడు అయితే ఈ హత్య వెనుకతల అనుమానాలకి కారణం అక్రమ సంబంధంగా తెలుస్తోంది సొంత మేనత్తతో ఈ యువకుడు అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తున్నాడు ఇది మేనమామకి కూడా తెలిసిపోయింది ఆ నోట ఈ నోట విని మేనమామ కూడా అనుమానపడ్డాడు అడ్డుగా ఉన్నాడు అడ్డు తొలగించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో తాగిన మైకంలో ఉన్నటువంటి ఇద్దరు ఇదే విషయంపైన ఘర్షణ పడ్డారు అని కూడా స్థానికులు చెప్తున్నారు అయితే ఈ మేడమామని గొంతు నులిమి హత్య చేసినట్టుగా కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అయితే ఖననం చేసిన తర్వాత స్థానికులకు ఆల్రెడీ ఈ అక్రమ సంబంధం గురించి కొంత సమాచారం ఉండటంతో ఈ కుటుంబ సభ్యులు కూడా ఆ కోణంలోనే అనుమానాలు రేకెత్తాయి ఈ హత్య ఎలా జరిగింది ఎందుకు ఈ హత్య చేశాడు ఈ కారణాలపైన పోలీసులు వేగవంతమైన దర్యాప్తు చేయాలనే ఉద్దేశంతో వన్ డబల్ జీరో నెంబర్ ద్వారా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు ఇప్పుడు బొండపల్లి పోలీసులు ఈ కేసును ఛేదించే పనిలో పడ్డారు ఎక్కడైతే మేనమామను హత్య చేసి ఖననం చేసినటువంటి ప్రాంతానికి పోలీసులు క్లూస్ టీమ్తో సహా చేరుకొని అక్కడ ఖననం చేసినటువంటి ఆ మృతదేహాన్ని మళ్ళీ బయటకు తీసి పోస్టుమార్టంకి తరలించారు అయితే ప్రస్తుతానికి మేనమామను హత్య చేసినటువంటి అనుమానం అయితే వ్యక్తమవుతోంది పెద్ద ఎత్తున ఈ కోణంలోనే మేనల్లుడు పరారీలో ఉన్నాడు పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోనికి తీసుకునే ప్రయత్నంలో భాగంగా టీమ్స్ విడిపోయి అతని కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు సో అతను దొరికిన తర్వాత ఈ హత్యకు కారణాలేంటి అనే కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగబోతోంది నిజానిజాలు బయటకు రాబోతున్నాయి అయితే స్థానికులు మాత్రం ఈ హత్య పైన అనుమానం వ్యక్తం చేసింది ఖచ్చితంగా మేణమామని హత్య చేసింది మేనల్లుడే దానికి ప్రధాన కారణం మేనత్తతో ఆ యువకుడు పెట్టుకున్నటువంటి అక్రమ సంబంధమే కారణం దీనిపైన గత కొన్ని రోజులుగా కూడా గొడవలు జరుగుతున్నాయి ఈ తాగిన మైకంలో ఇద్దరు ఘర్షణ కూడా పడ్డారు ఈ క్రమంలోనే గొంతు నులిమి చంపేసినటువంటి పరిస్థితి ఉంది అంటూ కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి ఈ నేపథ్యంలోనే హండ్రెడ్ ద్వారా కంప్లైంట్ తీసుకున్నటువంటి బొండపల్లి పోలీసులు ఇప్పుడు ఈ కేసును తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేసేందుకు పనిలో పడ్డారు ఈ క్రమంలో ఒక్కటి మనం ఇక్కడ చూడొచ్చు అక్రమ సంబంధాల వల్ల ఎన్ని హత్యలు జరుగుతున్నాయి నేర ప్రవృత్తి చాలా విపరీతంగా పెరుగుతోంది ఎక్కువ శాతం ఈ వివాహేతర సంబంధాలు ఆస్తి తగాదాల వల్ల జరుగుతున్న హత్యలే ఎక్కువగా చూస్తున్నాం అందులో కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యుల్ని అంత అనేది చాలా బాధాకరమైన విషయం గతంలో మనం చూసినప్పుడు అల్లరి మోకలో రౌడీ షేటర్లు ఇలా పేట్రేగిపోయి బరి తెగించి నడి రోడ్లపై హత్యలు చేసేవారు సుపారీ హత్యలు జరిగేవి కానీ ఇప్పుడు మాత్రం కుటుంబ సభ్యులే ఇలాంటి వివాహేతర సంబంధాలు కొనసాగిస్తూ అడ్డు తొలగించుకోవటానికి మనుషుల్ని హత్యలు చేస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చూస్తున్నా వింటున్నా అసలు సమాజానికి ఏమవుతుంది సొసైటీలో ఇలాంటి మానవ మృగాలు ఎలా పొంచి ఉన్నారు పసుగట్టడం కూడా చాలా కష్టం అనిపిస్తూ ఉంది ఎక్కడ చూడొచ్చు అతనికి చాలా ఫ్యూచర్ ఉంది దాంతోడు మేడమామ అన్న మేనత్త అన్న సొంత తల్లిదండ్రులతో సమానంగా భావించేటటువంటి పరిస్థితి అలాంటిది మేనత్తతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడు ఈ విషయంలో మేనమామని అడ్డు తొలగించుకోవటానికి ఈ హత్య చేశాడు ప్రస్తుతానికి నిందితుడు పరారీలో ఉన్నాడు అనే కోణంలో పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తమవుతున్నాయి గ్రామం అంతా కూడా ఈ విషయంపైన తీవ్రంగా చర్చించుకుంటుంది ఈ కోణంలోనే దర్యాప్తు చేయాలి అనేది కుటుంబ సభ్యులు కూడా వారికి అనుమానాల నేపథ్యంలోనే పోలీసులకు అయితే కంప్లైంట్ ఇచ్చారు హండ్రెడ్ ద్వారా డైల్ చేసి పోలీసులకి తమ అనుమానాలు చెప్పడంతో ఇప్పుడు ఖననం చేసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ పోలీసులు ఆ డెడ్ ని బయటికి తీయించి మళ్ళీ పోస్ట్మార్టంకి తరలిస్తున్నారు నిజా నిజాలు నిగ్గు తేల్చే పనిలో ఉన్నారు బొండపల్లి పోలీసులు ఏది ఏమైనా కూడా ఇలాంటి దారుణాతి దారుణ ఘటనలు వినటానికి చూడటానికి కూడా చాలా బాధగా వింతగా అనిపిస్తూ ఉంది ఎందుకంటే కుటుంబ సభ్యుల్ని మన మధ్యలో ఉంటున్న వాళ్ళే మరొకరి హత్య చేయడానికి కారకులు అయ్యారు అంటే కాస్త షాక్లో ఉండాల్సినటువంటి పరిస్థితే దాన్ని జీర్ణించుకోవడం కూడా చాలా కష్టమవుతోంది కానీ ఇంత పథకం ప్రకారం ఆ హత్యలుకి తెగబడుతున్నారు అంటే మరి నేర ప్రవృత్తి కావచ్చు లేకపోతే అయితే వాళ్ళలో ఉన్నటువంటి క్రూ ఆ నేర పూరితమైనటువంటి ఆలోచన దృక్పథం ధోరణి ఎలా ఉందో కూడా మనకి ఇక్కడ అర్థమవుతోంది ఏది ఏమైనా చాలా బాధాకరమైన ఘటన అని చెప్పొచ్చు చాలా దారుణమైన ఘటన పూర్తి స్థాయిలో పోలీసుల దర్యాప్తులో ఈ కేసుకు సంబంధించి వాస్తవాలు బయటకు రావాల్సి ఉంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి